Hi friends, welcome to my channel అండి, vasu Teluginti ammayi. నేను ఈరోజు పులగం అనేది చేసి చూపిస్తానండి. కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఒక గ్లాస్లో ముక్కలు భాగం అనేది బియ్యం అనేది తీసుకున్నాను. తర్వాత పెసరబ్యాళ్ళు ఇంకా ఫుల్ గ్లాస్ అనేది తీసుకున్నానండి. అంటే ముక్కలు గ్లాస్, అది ఒక పావు గ్లాసు ఇవి అన్నమాట. ఒక గ్లాసుకి సరిపోయేమైనా నేను తీసుకున్నానండి. చూడండి, కరెక్ట్ కొలతతో చూపిస్తాను. ఒక గ్లాస్లోనే పెసరబ్యాళ్ళు బియ్యము అన్నీ తీసుకున్నాను కదండి. తర్వాత ఇవి బాగా వాష్ చేసుకోవాలండి. ఒక త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి. చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చాలామంది అడిగారండి పులగం అంటే ఏంటి అనేసి అడిగారు. నేను అందుకే చేసి చూపిద్దామనేసి తీశానండి వీడియో. చూడండి, ఇట్లా టూ త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకోవాలండి. ఏదైనా డస్ట్ అలా ఉన్నా కూడా పోతుంది. బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత చూపిస్తాను చూడండి. మొత్తం త్రీ టైమ్స్ అయిపోయింది కదా. తర్వాత కొలత అనేది చూపిస్తున్నాను. ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుందండి కరెక్ట్గా. మనకు ఒక త్రీ విజిల్స్ అలా వస్తే సరిపోతాయి. ఇలా టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టాలండి మనము. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అలా నానబెడితే ఇది బియ్యం అనేది కూడా బాగా మెత్తబడతాయి, బాగుంటుందండి చేసుకోవడానికి కూడా, త్వరగా అయిపోతుంది. తర్వాత దాంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేశాను. తర్వాత తగినంత సాల్ట్ ఉప్పు అనేది వేసుకున్నానండి. దీంట్లోనే నెయ్యి కూడా వేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్ కోసం ఒకటి, అన్నం కూడా బాగా పొడి పొడిగా వస్తుందండి. మొత్తం అలా కలిపి పెట్టాక మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నాననిద్దాము. హాఫ్ అన్ అవర్ అలా నానాక మళ్ళీ చూపిస్తాను చూడండి మీకు. ఒక త్రీ విజిల్స్ అలా వస్తే సరిపోతుంది మనకి. చూడండి, ఇంకా స్టవ్ అనేది ఆన్ చేశాను. సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మేము ఈరోజు సాటర్డే కాబట్టి మేము పులగం చట్నీ అనేది చేసుకుంటాము ఎప్పుడు కూడా. దీంట్లోకి పచ్చి పులుసు కానీ చట్నీ కానీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనకు పొద్దున పూట టిఫిన్స్ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇప్పుడు ఆఫ్టర్నూన్ కనే చేస్తున్నాను. ఒక త్రీ విజిల్స్ అలా వచ్చాయండి. త్రీ విజిల్స్ అయిపోయాక చూపిస్తాను చూడండి మీకు. మీరు ఎలా చేసుకుంటారనేది కూడా కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి. చూడండి, ఇంకా స్టవ్ ఆపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా తర్వాత ఆవిరంతా పోయాక మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vasu Teluginti ammayi channel support చేయండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారనేది కూడా కామెంట్ చేయండి. మళ్ళీ మరొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్ అండి. Thank.